సీక్రెట్ యూజర్ కేవలం 20 లక్షల విలువైన ఆ ఆర్నమెంట్స్ని 1.5 కోటికి తీసుకెళ్లడంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఆ యూజర్ మిలీనియర్ అయ్యుంటాడని అందరూ ఊహిస్తున్నారు. అంతా అయిపోయింది అనుకున్న సమయంలో ఈ సీక్రెట్ యూజర్ వల్ల ఆర్నమెంట్స్ తన సొంతం చేసుకోలేకపోయాడు రాహుల్. చేతికందింది చేజారిపోవటంతో రాహుల్ మొహం తెల్లగా పాలిపోయింది. కోపంతో అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. తన గురించి తానే గొప్పలు చెప్పుకుంటూ తనను మించిన వాళ్ళు లేరు అంటూ ఇప్పటి వరకు యాటిట్యూడ్ చూపించిన రాహుల్ ఇప్పుడు తల పైకెత్తలేకపోతున్నాడు. కృతి రాహుల్ వైపు చూసింది. సారీ కృతి, ఇంకా మనం వేలంపాటని పొడిగించలేం అని ఇబ్బందిగా ఫేస్ పెట్టి అన్నాడు రాహుల్. ఆ మాటతో ఆమె ఆవేశంతో ఉడికిపోయింది. ఈ ఇద్దరికీ ఇప్పుడు కావాల్సింది ఆ వేలం వేసింది ఎవరు అనేది. అప్పటి వరకు గర్వంతో అవహేళనగా మాట్లాడిన కృతికి ఇప్పుడు సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావడం లేదు. అన్ని డబ్బులు పోసి ఆ ఆర్నమెంట్స్ తీసుకున్నారు అంటే ఒకటి వాళ్ళు మూర్ఖులైనా అయ్యుండాలి, లేదా డబ్బులు ఎక్కువైనా ఉండాలి. కింగ్ ఆఫ్ the world కోసం కోటి రూపాయలిస్తారా అని కోపం ఆశ్చర్యంతో కూడిన ఒక సందిగ్ధావస్థలో ఉన్నారు రాహుల్ కృతిలు. రాహుల్ ఏం మాట్లాడకపోయేసరికి ఇక రాహుల్ పని అయిపోయింది. అతని దగ్గర డబ్బులైపోయినట్లున్నాయి. ఇప్పటి వరకు గర్వంతో విర్రవీగాడు కదా, అంత పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన అతనికి ఈ మాత్రం వేలం పొడిగించడం కూడా కష్టమేనా అని అంతా తమలో తాము మాట్లాడుకుంటూ రాహుల్ వైపు చూస్తున్నారు. రాహుల్కి ఆ చూపులు వాళ్ళు తనని అవహేళన చేస్తున్నట్లుగా అనిపించింది. అది చూడగానే అతనికి ఇంకా మండిపోయింది. కాసేపటికి హాల్ అంతా కూడా సైలెంట్ అయిపోయింది. ఇక తర్వాత ఎవ్వరూ వేలంపాటని పొడిగించకపోవడంతో యూజర్ నెంబర్ 9527కి 2 ఆర్నమెంట్స్ని అందజేయడం జరుగుతుంది అని సంతోషంగా అన్నది జనని. ఇక అదే సమయానికి ఆ యూజర్ ఐడి నుంచి ఓ మెసేజ్ వచ్చింది. కింగ్ ఆఫ్ the world మనీతో కంపేర్ చేయలేని వాల్యుబుల్ ఆర్నమెంట్, మరో 10 ఇయర్స్కి కూడా ఇది అద్భుతమైన సృష్టి. ఇక ఎవర్ లాస్టింగ్ లైట్ విషయానికొస్తే ఇది కేవలం వాష్రూమ్లలో వేలాడదీయడానికి వాడే చెత్త ముక్క. వెంటనే ఎవర్ లాస్టింగ్ లైట్ని ఇప్పుడే స్టేజ్ పైనే ముక్కలు ముక్కలు చేయాల్సిందిగా కోరుతున్నాను అనే మెసేజ్ వచ్చింది. జననితో సహా మెసేజ్ చదివిన అందరూ షాక్ అయ్యారు. హాల్ అంతా సైలెంట్ అయిపోయింది. జనని ఎవర్లాస్టింగ్ లైట్ ఆర్నమెంట్ని తన చేతిలోకి తీసుకుని గట్టిగా కళ్ళు మూసుకుని ఆ ఆర్నమెంట్ని నేలకేసి కొట్టింది. ఆర్నమెంట్ నేలపై పడి ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. నిజానికి అక్కడ ముక్కలు ముక్కలుగా అయ్యింది ఆర్నమెంట్ మాత్రమే కాదు, రాహుల్ కృతిల మనసులు కూడా.
ఆ సీక్రెట్ యూజర్ కావాలనే రాహుల్ కృతిలను దెబ్బతీయాలని, వాళ్ళ పరువు తీయాలనే ఈ వేలం పాటలో పోటీ పడ్డాడు అని క్లియర్గా అందరికీ తెలుస్తుంది. అంత విలువైన ఆర్నమెంట్ని ముక్కలు ముక్కలు చేయడంతో ఎగ్జిబిషన్ హాల్లో ఉన్న అందరూ చాలా బాధపడ్డారు. రాహుల్ కృతిల మొహాలు కోపంతో ఎర్రగా మారాయి. ఇంత ఘోరమైన అవమానం వాళ్ళకి ఎప్పుడూ జరగలేదు. అన్ని ఛానల్స్ రిపోర్టర్స్ అక్కడే ఉన్నారు. అందరూ కూడా ఫోటోస్ తీస్తున్నారు. తెల్లవారితే న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్గా కూడా వస్తాయి. ఇక తమ పరువు పూర్తిగా పబ్లిక్ అయినట్లే అని ఇద్దరూ చాలా బాధపడుతున్నారు. అసలు ఈ సీక్రెట్ యూజర్ ఎవరు అని కోపంతో పిడికిలి బిగించాడు రాహుల్. హాల్లోని అందర్నీ చూస్తూ జాగ్రత్తగా గమనిస్తున్న అతని చూపు సురభి శివల దగ్గర ఆగింది. మా పతనం ముఖ్యంగా కావాల్సింది సురభి శివలకే. కానీ వాళ్ళకి వేలంలో పాల్గొనే స్టేటస్ లేదు. ₹1,00,000 కూడా వాళ్ళ దగ్గర లేవు. అలాంటిది 1.5 కోటి పెట్టి ఈ ఆర్నమెంట్స్ కొంటారా అనుకున్న రాహుల్, లేదు, వీళ్ళయ్యే ఛాన్సే లేదు. వీళ్ళు కాకుంటే ఇంకెవ్వరు? నా ఫ్యామిలీకి వ్యాపారపరంగా ఎంతో మంది శత్రువులున్నారు. వాళ్ళల్లో ఎవరైనా అయ్యుండొచ్చు కదా అని చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అతని మొహంలో కోపం స్థాయి అంతకంతకు పెరుగుతుంది కానీ ఏమాత్రం తగ్గటం లేదు. రాహుల్, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఆ సీక్రెట్ యూజర్ ఎవరో తర్వాత కనుక్కుందాం అన్నది కృతి. ఆమె ఫేస్ మాడిపోయిన మసాలా దోశలాగా ఉంది. రాహుల్ కదలకుండా అక్కడ జనాల్ని పరిశీలిస్తూ ఉంటే కృతి బలవంతంగా రాహుల్ని లాక్కుని పోయింది. సురభి చాలా ఆనందంగా ఉంది. తన డిజైన్ బెస్ట్ డిజైన్గా నిలిచింది. ఆమె కంపెనీకి చీఫ్ డిజైనర్. ఆ ఆనందంతో ఆమె ఫేస్ అంతా కూడా వెలిగిపోతుంది. ఆకాశంలో రెక్కలు కట్టుకుని ఎగురుతున్నట్లు ఫీల్ అవుతుంది ఆమె మనసు. అందమైన చిరునవ్వుతో తన ఫీలింగ్స్ ని కంట్రోల్ చేసుకుంటూ ఉంది సురభి. అప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపోయింది. కేవలం తను విన్నర్ అయిందనే ఫీల్ని మాత్రమే తలుచుకుని ఆనందపడిపోతుంది. ఈరోజు తన గోల్ రీచ్ అయింది. King of the world ornament అందరి దృష్టిలో పడింది. Shiva, king of the world ornament ₹1 కోటి వేలం వెళ్తుందని అసలు ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పింది Surabhi. King of the world చాలా వాల్యుబుల్ ఆర్నమెంట్. ఆ సీక్రెట్ యూజర్ ₹1 కోటి వేలం వేయటంలో ఆశ్చర్యమేం లేదు అన్నాడు Shiva. ఇంత అందమైన ఆర్నమెంట్ ని డిజైన్ చేసిన డిజైనర్ Shikha group's chief designer Mrs Surabhi, మీరు స్టేజ్ పైకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అని చిరునవ్వుతో అన్నది జనని. సురభి తన ఫీలింగ్స్ ని చాలా కంట్రోల్ చేసుకుంటూ చిరునవ్వుతో తనపై తనకి ఆత్మవిశ్వాసంతో హుందాగా నడుచుకుంటూ వేదికపైకి వెళ్ళింది. ఆమె స్టేజ్ పైకి వెళ్తుంటే రిపోర్టర్స్ తమ కెమెరాలను ఆపకుండా క్లిక్ మనిపిస్తూనే ఉన్నారు. హాల్లో ఉన్న అందరూ పెద్దగా చప్పట్లు కొడుతూనే ఉన్నారు. ఆమె కళ్ళు విపరీతమైన ఆనందంతో మెరుస్తూ ఉన్నాయి. ఏంటి, king of the world designer ఈ అమ్మాయా? తిను షికా ఫ్యామిలీలో ఉన్న మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ కదా, ఆ బిరుదుకి సురభి ఖచ్చితంగా సరిపోతుంది అని అక్కడే ఉన్న ఓ లేడీ అన్నది. ఆమె తన డిజైన్స్ మాత్రమే కాదు, ఆమె స్వభావం కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలా ఉండటం అందరికీ సాధ్యం కాదు అని మరొక ఆమె అన్నది. ఆమె ఆర్నమెంట్ కోటి రూపాయలకు అమ్మబడింది. నిజంగా దక్షిణ భారతదేశంలో అంత కాస్ట్లీ ఆర్నమెంట్ ఏదీ లేదు అని మరొక వ్యక్తి అన్నాడు. ఇంత చిన్న వయసులోనే ఈ అమ్మాయి అంతులేని టాలెంట్ చూపిస్తుంది అని ఇంకొక వ్యక్తి అన్నాడు. ఇలా అందరూ సురభిని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. సురభి వేదికపై నిల్చొని తన రెండు చేతులతో అందరికీ నమస్కారం చేసి, మీ అభిమానానికి చాలా thanks అని చిరునవ్వుతో చెప్పింది. చీఫ్ డిజైనర్ సురభి, నేను డెక్కన్ న్యూస్ పేపర్ నుంచి వచ్చాను. మీ నెక్స్ట్ ఆర్నమెంట్ ఎప్పుడు డిజైన్ చేస్తారు అని అడిగాడు ఓ రిపోర్టర్. మిసెస్ సురభి, మీ నెక్స్ట్ ఆర్నమెంట్ డిజైన్ కోసం నేను 20 లక్షలు పెట్టుబడి పెడతాను. మీరు దాని గురించి డిస్కస్ చేయడానికి టైం ఇస్తారా అన్నాడు ఓ jewellery shop owner. Mrs Surabhi, మీరు మా జ్యువెలరీ కంపెనీలో హెవీ వర్క్ జ్యువెలరీకి క్లాసెస్ తీసుకోవడానికి వస్తారా అని మరో జ్యువెలరీ కంపెనీ ఎండి అన్నాడు. అలా అన్ని జ్యువెలరీ కంపెనీ ఓనర్స్ ఆమెని ఇన్వైట్ చేస్తున్నారు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.